ఇక్కడ ఏం పంచుతున్నారు అంటాను, ఏం పంచుతున్నారు?
పేపర్లు పంచుతున్నాను. యేసు ప్రభువుని గురించి ఏదుందంటే ఒక్క నిమిషం అన్న, దేవుని ప్రేమను గురించి ఉందన్న.
ఏటి ఉంది అందులో? ఏటి ఉంది? ఏటి బొక్కలోడు ప్రేమ ఆగో దెంగేది రేటి, మా ఊరు దెంగేస్తారు రేటి, నాటకాలు దెంగుతారు రేటి.
సర్లే అన్న.
తెలవాడండి. తీయో బైబిల్, తీయో బైబిల్ తీ స్వామి.
ఓకే, వద్దంటే వద్దంటే వెళ్ళిపోతారు భయ్యా.
పరమగీతం ఆగో ఆగో అవసరం లేదు. వద్దంటే మా ఊరిని గౌడు రమ్మండు, నాటకాలు దెంగుతారు. బైబిల్ తీయ నువ్వు, పరమగీతం తీయో, పరమగీతం తీయబ్బా, సెల్ల పరమగీతం తీయో, తీ పరమగీతం 7 7 తీయో, చదువు.
బైబిల్ కాదు అనేది.
రాసిన మామ
ఓకే ఓకే అన్న.
పరమగీతం 7 7 తీయో.
7వ అధ్యాయము 7వ వచనం అన్న.
ఏడు చదువులే.
చదువుతున్నా ఉండన్న.
ఓయ్ నువ్వు రాబెట్టు రైట్, నువ్వు ఇటు అటు దెంగేస్తావు, రైట్ రైట్ రైట్.
అన్న చదువుతున్నాను. నీవు తాళ వృక్షమును తిన్నదానవు.
నీవు తాళ వృక్షం అంత తినదానము, నీ కుచుములకు ఎలడవలే ఉన్నాయి అనేసి ఉంది.
అవును.
తాళ వృక్షం అంతా తాటి చెట్టు, కుచుములంత ఏటి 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 కుచుములంత కొండ రెప్పల, కుచుములంత సొల్లు.
ఏంటి? కనురెప్పలు. కనురెప్పలు అన్న. అవునా అన్న?
మరి ఇలాంటి బూతు బైబిల్ పట్టుకొని వచ్చి ఊర్లో పంచితే చిన్న ఏడు మాట్లాడు కండు రెప్పలు
కనురెప్పలు అనుకున్నా.
ఓకేలే.
నాటకాలు తేంక అవి అవన్నీ నావదు. ఏళ్ళకి వెళ్ళిపో మాత్రం సింపుల్.
సర్లే అన్న, కానీ వద్దన్న.
అలా ఊర్లో పనమాట గొద్ద పగలు తెంగుతాను, గొద్ద పగలు తెంగుతాను.
అలాగే మంచిది.
ఎలా మొట్టకాడికి వచ్చి పేలుతారు ఇంకా నాటకం మాట ఇదే మొట్టక చెప్తారు. ఆ బూత్ బైబిల్ వచ్చారు ఊర్లో పోస్తారు నాటకాలు మాట చేతబో మూడ కొడుకులు పేలుతారు అడ్డం వల్ల ఏ దేంగ తన్నాల లంచ్ కొడుకులకి దేంగ ఎక్కడ ఉంది మొట్టగాడు చెప్తారు బేకారు లంచ కొడుకులు.
సరే నువ్వు
జై శ్రీరామ్. మా ఊళ్ళో క్రిస్టియన్స్ లేరు, రావడానికి కరెక్ట్ కాదు ఇది.
చెప్పే కదా వెళ్ళిపోతున్నాం కదా.
ఎలా ఇక్కడ మరి నిలబడకండి, ఈ
పోలీస్ బాయ్.
అన్న బండి బయటికి వెళ్ళి అన్న, నువ్వు బండి కూడా నువ్వు ఆపితేనే మేము ఆపింది.
ఊర్లో నిలబడకండి. ఎలా బయట వెళ్ళ, ఇక్కడ వాళ్ళు ఎక్కడ
నువ్వు
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళిపోతాం, నువ్వే ఆపావు.
వెళ్ళండి. ఏ ఊరే మనది? ఏ ఊరు?
మేము విజయవాడ నుంచి వచ్చాను మీకోసం.
విజయవాడ అక్కడ కాదన్నా.
కాదు భయ్యా, పోలాకి, నాది పోలాకి. నీ పోలాకి నేను.
కాదు, ఒక హిందువుల కుటుంబంలో పుట్టి ఈ బికార్ మతం పట్టుకోవడానికి సిగ్గులేదా నీకు? మీ తాత తండ్రులు ఎక్కడ పుట్టినారు?
అదే అదే అదే
ఎక్కడే కదా పుట్టినారు.
అక్కడే పుట్టారు భయ్యా, అక్కడే పుట్టారు. కానీ మార్గం ఏంటో తెలుసుకున్నాను నేను.
ఏటి నా మొట్టలోటి మార్గము?
అదే అదే మార్గం నాకు తెలిసింది.
ఏసు ఏటి నా మార్గము?
అందుకే మేమేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు,
ఏటి నేను ఎలాగే మాట్లాడుతాను,
అదే అదే కదా,
అదే
కాదు ఎలాగే మాట్లాడుతాను.
that is the way.
A permission అన్న చూపించు,
ఏంటిది
Permission ఉంది భయ్యా, పోలీస్ పర్మిషన్ ఉంది.
చూపించు పర్మిషన్.
అన్నా?
పోలీసు వాళ్ళు నాకు ఇచ్చిన తర్వాత వచ్చాను.
పర్మిషన్
మీరు వద్దన్నారు, మేము వెళ్తాం అన్న. ఒక అన్న అన్న ఒక మాట, నువ్వే ఆపావు, మేము వెళ్ళిపోతానంటే.
ఏమో పర్మిషన్ ఉందా లేదు? పర్మిషన్ చూపించలేదు.
ఇదిగో వెళ్తారా కానీ
ఎలా అంటే అక్కడ ఈ పక్క పక్క ఊర్లో గొంత చేతకు కొడతాను, ఈ పక్కలు ఎక్కడ ఊర్లోనా గొంత బాధలు కొడతాను అక్కడికి వెళ్ళి ఎక్కడ మడ్డ కూరలు ఆడుతాను ఎక్కలే ఎక్కడికి అన్నమంటారా?
మేము
మళ్ళీ గ్రూపులు ఆడితే దోలు తీరుతాను నా కొడకలారు. ఎలాంటి మొట్టగడు 100 మొట్ట ఇంకా కొడకన.
ఆగు. ఓయ్, అవును. ప్రజలు ఏటవుతారో ఇలా బూత్ బైబిల్ చెప్తుంటే సిగ్గని పెంచడం లేదా మీకు? ఆ?
దేనికైనా
ఆడి అమ్మకి దెంగ, తల్లికి దెంగమని, చెల్లికి దెంగమని, అప్పకి దెంగమని అవన్నీ ఉంటాయి. సొల్లు పిసకమని ఉంటుంది, నోట్లు మొట్ట సీకమని ఉంటుంది. బైబిల్ మొత్తం ఉంటాయి.
అలాంటి ఉంటుంది ప్రచారం చేస్తాం.
ఆ? ఏడు మరి తీయ, పరమగీతం తీయ. మళ్ళీ గొద్ద సెదకూడదు, ఒక్క లంచ్ కొడుకాడు ఊర్లు కనబడ్డానంట. బేకార్ లంచ్ కొడుకు. వెళ్ళండి, మాట కోరాడు. ఈ అమ్మ జాతక మామ పోగల నా మాట ఈ దేశంలో పుట్టి సిగ్గని పెంచడం లేదురా. ఒక్క లంచ్ కూడా భారత మాత జై అనరు, బేకార్ లంచ కొడకలారా. ఎల్రా మాట బేకార్ లంచ కొడక, ఎల్రా. ఎల్రా పూక, ఎల్రా లంచకి ఈ ఊర్లు.